అందరికీ హాయ్ అండి. భోగి నైట్ సంబరాలండి. ఇంకా భోగి మంటే కాదు, ఇంకా దేశతల్లి ఘటాలు అంటారు కదా, అవి కూడా ఈ ఊరికి తిరుగుతాయి అన్నమాట. ఈ ఊరికి చేసినట్టు ఏ ఊరికి చేయరు భోగి. అలా అంటే నెలగంట పెట్టిన నుంచి ఇంకా
చాలు చాలు ఆపు.
సంక్రాంతికి నెలగంట పెడతారు కదా, నెలగంట పెట్టిన నుంచి ఇంకా భోగి ముందు రోజు వరకు ఇంకా ఈ ఘటాలు తిరుగుతూ ఉంటాయండి. పాలవెల్లి దేశతల్లి అంటే ఐశ్వరం పండుగ తేక తేవడము అప్పుడు అవ్వలేదటండి, పెద్ద ఊరు కాబట్టి ఇది. అందుకోసమని అప్పుడు ఎప్పుడో పెద్దవాళ్ళు ఇలా పెట్టారంట. ఆ రూలే ఇప్పుడు ఫాలో అవుతున్నారు ఎలాగన్నా ఇదంతా. అందుకోసమనే అంటే ఈ ఊరికి జరిగినట్టు అలా భోగి సంక్రాంతి జరగదు. బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇది మా ఇల్లు అనమాట. ఇంకా మేము ఆ ఘటాలు వచ్చే టైంకి నేను గోరింటాకు పెట్టుకున్న ఆ టైంలో పూజ చేయడం కూడా సరిగ్గా తెలియ చేయలేకపోయాను అనమాట. ఘటాలు ట్వెల్వ్ థర్టీ అయిందండి నైట్ వచ్చేసరికి. ఇది ముందు తీసిందనమాట. అంటే భోగి మంటకి రెడీ చేస్తున్నారు. ఆ భోగి మంట కట్టెలు అవన్నీ వేశారు. అప్పటికే హడావిడి మా వీధిలో చాలా బాగుంటుంది. లైట్లు, లైటింగ్ సెట్, ఇంకా బిర్యానీ వాళ్ళు కూడా అన్నీ వండుకుంటారు. చాలా హడావిడిగా ఉంది. అది కూడా అలా తీశాను. పిల్లలకి కోన్ పెట్టాను అనమాట. అలాగే నేను గోరింటాకు పెట్టుకున్నా. అందరూ అక్కడ గోరింట పెట్టుకుని ముచ్చట్లాడుతున్నారు. అంటే అందరూ ఆ టైంలో పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది. అంటే దగ్గర దగ్గర ఇల్లులు ఉంటాయన్నమాట మా కోసం. అదే మాకు మా వీధిలో అయితే లైటింగ్ సెట్ అనేది సెట్ చేస్తున్నారు. ఇంకా భోగి మంట మార్నింగ్ అనమాట, త్రీ థర్టీ ఈ టైంలో భోగి మంట వేశారు. మా పిల్లలు అప్పటికే లెగిసి వేసేసారనమాట, వాళ్ళకి వీడియో తీయలేదు. ఇదేమో అంటే ఘటాలు అయిపోయిన తర్వాత బ్యాక్ నుంచి తీశాను.
భోగి మంటకు రెడీ చేసేసారు ఇక్కడ.
ఇంకా అప్పుడు అది అక్కడ పెట్టకుండా ఇక్కడ పెడుతున్నా. అందరికీ బాయ్. నచ్చితే లైక్ చేయండి.
Todo lo que vea, que sabe lo que es la todo lo que vea, todito, todito.